5, 4, 3, 2, 1, 0.
జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. VCI news. హైదరాబాద్లో 2 రోజుల ట్రైన్ the trainers workshop, Hema హేమిలచే powerful training. ఘనంగా ఇరుకుల రామకృష్ణ పుట్టినరోజు వేడుకలు, ఆర్ రవిచంద్రన్తో సహా అగ్రనేతల శుభాకాంక్షలు, స్కూల్ బ్యాగ్స్ పంపిణీ చేసిన వాసవి క్లబ్బులు.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. మానేపల్లి జ్యువెలర్స్.
VCI news. హైదరాబాద్లో 2 రోజుల ట్రైన్ the trainers workshop, Hema హేమిలచే powerful training. ఉత్తమ నాయకులుగా రూపొందించి కొత్తగా ట్రైనర్స్ను తయారు చేసే శిక్షణా కార్యక్రమమే ట్రైన్ the trainers workshop అని అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ అన్నారు. VCIలో చాలామంది తాము శిక్షణ పొందుతారని, వీరిలో కొద్ది మందికి మాత్రమే ట్రైనింగ్ తీసుకొని ఆపై కొంతమందికి శిక్షణ ఇచ్చే అవకాశం టీటీడీడబ్ల్యూఎస్ కల్పిస్తుందన్నారు.
సో దీని గంట నిన్న నేను ట్రావెల్ చేసి 3 డేస్ అయింది. బెంగళూరులో గుడ్ will visit, నేటికి ఇక్కడ 222WS, 3 days నా ఆఫీస్ డ్యూటీ ఇన్ హైదరాబాద్. దాని వెనకాల 216లా అనకాపల్లిలో ఆ ఏరియాలో cabinet meeting and also goodwill visit. అక్కడ నుండి 201 అగైన్ 23rd నాడు flight to Madurai. So 17 days travel, అవునా? 17 డేస్ ట్రావెల్కు నా వెంట ఉండి కదా ఈ తోడ 43 ఇయర్స్గా నన్ను వెంట ఉండి చూసిన మా first lady, really such wonderful things.
అంటే ఇక్కడ మీరు ఫ్రీగా ఉండిస్తే మట్టుగా we can did it for everything. అవునా లేదా? Everybody is know thing. Thank you very much my first lady. Thank you. So it's a very good time for the thing. Trainers, it's a very good opportunity. లైఫ్లో మనకు ఆపర్చునిటీ వచ్చినప్పుడు దాన్ని చాలా చక్కగా సూపర్గా మనం యూటిలైజ్ చేసుకోవాలా, అవునా? మీరు 15 డేస్ మీరు జూమ్లో ట్రైనింగ్ లేకుండా నెక్స్ట్ ఇప్పుడు లైవ్ ట్రైనింగ్ 2 డేస్ వచ్చింటారు. దాని వెనుక మా అన్న అసైన్మెంట్ ఇస్తారు. ఆ అసైన్మెంట్ సక్సెస్ఫుల్గా చేసిన వాళ్ళకు నేటికి వచ్చి participant certificate we are giving from tomorrow. At the time of leaving, we'll give the T-shirt and participant certificate from the international we are giving. But అయితే మెడల్ ప్యాకెట్ ఇచ్చే అసైన్మెంట్ని మీరు సక్సెస్ఫుల్గా చేసిన వెనకాలనే మీకు you are the give the super pin for the train the trainer of certificate with pin ఇస్తాం, అవునా లేదా? అవునా sir? Train the trainer certificate and pin I can achieve. Trainers here clap తట్టచ్చు. Trainers clap తట్టడం ఉందియా లేకదా? విప్రోడ్ ఉందియా లేకదా? ట్రైన్ the ట్రైనర్స్కు ఈ ఇయర్లో విప్రోడ్ తెలుసును. ఈ ఇయర్లో విప్రోలో వచ్చి మనం వాళ్ళ నేమ్స్ బట్టి ఇచ్చినాము. రాబోయే ఇయర్ 25 నా లవ్లీ బ్రదరే. ఆ లవ్లీ బ్రదర్ తోడ ఇయర్లో ట్రైన్ the trainers వాళ్ళది కలర్ ఫోటో వెంట పెడతాను నేను, ఓకేనా? I give the with colour photo, not only for the thing. We have lot of plannings also this year. ఎక్కువ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ ఉంది, దాంట్లో will give the opportunity for the trainers. So అందు నుంచి మనం నేర్చుకున్న విషయాన్ని మన సంస్థకు, మన బిజినెస్కు, మన లైఫ్కు ఇంప్లిమెంట్ చేసి చాలా గొప్పగా సూపర్గా రావాలని అంటే కోరుంటాను. It's very good opportunity, don't miss the trainers. మీకు అందరికీ ట్రైనింగ్ చేసినందుకు 5 డేస్ ఇక్కడ ఉండాలి అందరు. నేను నేటికి మీకు తెలుసును, your lovely brother ఈ 2024లో ఎవ్రీ మంత్ ప్రోగ్రెస్ కార్డ్ పంపిస్తాను, చూస్తారు కదా? జనవరి month, February month, June month what I did, అవునా లేదా? అది మేము చేసింది కాదు, మీరు చేసింది, అవునా? అసలు హెడ్ మాస్టర్ ప్రోగ్రెస్ కార్డ్ ఇస్తారు కదా, అమర్ ప్రోగ్రెస్ కార్డ్ ఈ మంత్ మేము చేస్తున్నాము అట్లంట. ఈ దీనికి నాకు టోటల్గా సక్సెస్ఫుల్ ఉండి the only the person my lovely brother Erukula Ramakrishna, my executive vice president. One time నేను మైక్ ఇట్లా చూస్తాను, నేను ఆయన బర్త్డే, అందరు బర్త్డే చెప్తాను, హ్యాపీ బర్త్డే చెప్తానా? Happy Ramakrishna, happy birthday to you, happy birthday to you Ramakrishna అన్న, happy birthday to you Ramakrishna అన్న. Thank you, thank you very much. Because so such wonderful brother. ఒక సెక్రటరీ అంటే ఇలా ఉండాలి. ప్రతి ఒక్క విషయాల్లోనూ మీకు ట్రైనింగ్ కూడా మా అన్న ఇస్తున్నారు తెలుసా, అవునా కదా? అంటే ట్రైనింగ్ కూడా ఇస్తున్నారు. ప్రతి ఒక్క విషయాన్ని కాన్సన్ట్రేట్ చేసి చాలా చక్కగా చేస్తూ ఉండే మా ఇంటర్నేషనల్ సెక్రటరీ గారు డాక్టర్ హెచ్ఎస్ నాగభూషణ అన్న, మా సిద్ధ గారు, మీకు తెలుసును నేటికి ఎంత వరకు ఉన్నాను ఈ ట్రైనింగ్ తమిళనాడు వచ్చింది ముల్లే, బట్ నేను ఇక్కడ వచ్చిస్తాను అని చెప్పేసి నేను నైట్ ఇక్కడ వచ్చి హాలిడే ఇస్తున్నారు మా అన్న. So thank you very much Siddha అన్న. So we are waiting for the Midcon 7/7/2024, next month 7th Ongole presence తోడ మిడ్కాన్ చాలా గొప్పగా డిఫరెన్స్ చేసి రెడీగా ఉంటారు, ఓకేనా? షూర్ అన్న. Thank you very much Siddha అన్న.
హైదరాబాద్లో జూన్ 10, 11వ తేదీల్లో జరిగిన TTTWS వర్క్షాప్లో ఆర్ రవిచంద్రన్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఆయనతో పాటు ఆయన సతీమణి VCI ప్రథమ వనిత శ్రీమతి చిత్ర కూడా ఉన్నారు.
ట్రైనింగ్ కమిటీ చైర్మన్ పాతా సుదర్శన్ పార్టిసిపెంట్స్కు కొన్ని సూచనలు అందిస్తూ లవ్లీ బ్రదర్ రవి ఆకాంక్ష మేరకు అంతర్జాతీయ స్థాయి ట్రైనర్లు శిక్షణ ఇస్తున్నామన్నారు. ఇప్పటికే తమిళనాడు సేలంలో 5 లెవెల్ కోసం టీటీటీడబ్ల్యూఎస్ పూర్తయిందని చెప్పారు. హైదరాబాద్, విజయవాడలో ఈ జూన్ మాసంలో పూర్తవుతుందన్నారు.
ఫస్ట్ టైం VCIలో 7,500 ఎప్పుడు వచ్చినా క్లబ్ నుంచి ఏం తీసుకొద్దాం, రిజిస్ట్రేషన్ తీసుకొద్దామా, లేకపోతే వికేఎస్పీ తీసుకొద్దామా, లేకపోతే కేసీఎఫ్లు అడుగుదామా, లేకపోతే కొత్త మెంబర్లు అడుగుదాం, ఇటువంటి ఏమి ఉండేదన్నీ. ఇప్పుడు అలా కాకుండా service activities and without receipt book. And ఇంకోటి ఏంటంటే 7,500 రూపాయలు ఒక సబ్సిడీ ఇస్తున్నాం ఒక పర్మనెంట్ ప్రాజెక్ట్కి. సూపర్గా ఇంతవరకు నాకు తెలిసి ఇంటర్నేషనల్లో డాన్ టు డస్క్లో 7,500 క్లబ్ నుంచి క్లబ్కి VCI నుంచి ఇస్తున్న ఏకైక ఇయర్ అంటే ఇదేం చెప్పుకోవచ్చు.
మా మిస్సెస్కి కాలు నొప్పులతో చాలా మట్టుకు బాధపడుతుంది.
నేను మోకాళ్ళ నొప్పులతో చాలా ఇబ్బంది పడుతున్నాను.
ఇంతకుముందు నడిచేది కాదు.
నేను కింద కూడా కూర్చునేవాడిని కాదు. ఇప్పుడు వాళ్ళ కాలు మీద కాలు వేసుకుని నేను ఎలా కూర్చోగలుగుతున్నాను. చాలా హ్యాపీ అనిపించింది హోమియో కేర్ మందులు వాడటం వల్ల.
Homeocare International.
2 రోజుల పాటు టీటీడబ్ల్యూఎస్ శిక్షణలో పాల్గొన్న వాసవియన్లు తాము వెచ్చియున్న సమయానికి తగ్గట్టుగా శ్రద్ధాశక్తులతో నేర్చుకోవాలని international secretary doctor HS Nagabhushanam అన్నారు.
మన టైం ఏం ఇన్వెస్ట్ చేస్తున్నామో దాన్ని మనము సక్రమంగా నెక్స్ట్ దాన్ని ఆ ఇన్వెస్ట్మెంట్ని రీఎంబర్స్మెంట్ చేసుకునేటట్టుగా మనము ఇవన్నీ నేర్చుకోవాలి. ఓకే, సో శ్రద్ధావాన్ లభతే జ్ఞానం. ప్రతి ఒక్కటి కూడా బయట పెట్టి కాయావాచ మనస మనోమధుకరో మేఘం మానిని మదనో మరతు మామదో మర్కటో మత్స్య మకారో దశచంచల. ఈ మనస్సు అనేది గుర్రం వెళ్ళిపోతూ ఉంటుంది, మళ్ళీ తీసుకుని వచ్చి ఇక్కడ లగ్నం చేసి కాయావాచ మనస ఈ ట్రైనింగ్ సెషన్ లోపల ఈరోజు రేపు కంప్లీట్ ఇక్కడే మెంటలీ, ఫిజికలీ అండ్ థరోలీ ఇక్కడే ఉండి మీరు నేర్చుకోవాలని కోరుకుంటూ, అలాగే గురు బ్రహ్మ గురు విష్ణు.
మనసా వాచ నేర్చుకుంటే 10 కాలాల పాటు గుర్తుంటుందని తెలియజేశారు. International treasurer MITCON 2024 incharge Siddha Suryaprakash Rao మాట్లాడుతూ జూలై 7వ తేదీన ఒంగోలులో మిడ్కాన్ను బ్రహ్మాండంగా నిర్వహించేందుకు సన్నాహాలు చేస్తున్నామన్నారు. వాసవియన్లు తమ ప్రాంతాల్లోని క్లబ్ అధ్యక్షులను ప్రోత్సహించి పంపవలసిందిగా కోరామన్నారు.
అందరూ మిడ్కానికి మాత్రం ఈ ప్రెసిడెంట్ అందరినీ మోటివేట్ చేసి పంపిస్తుందిగా కోరుతున్నాను. ఈ రోజు నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులు ఆగిరి వెంకటేష్ ప్రసంగిస్తూ VCIలో వివిధ శిక్షణలు ఎప్పుడెప్పుడు వచ్చాయో పార్టిసిపెంట్స్కు వివరించారు.
ఒకసారి ఈ ఆర్గనైజేషన్లో అయోధ్య రాములు గారు గవర్నర్గా ఉన్నప్పుడు OBTS అని ఒక ఫస్ట్ ప్రోగ్రామ్ చేశాం 1998లో. అదే మన ఆర్గనైజేషన్కి మొదటి ట్రైనింగ్ ప్రోగ్రామ్. మరి ఆ ప్రోగ్రాంలో ట్రైనర్స్గా నేను, గంప నాగేశ్వరరావు గారు first training programme hotel Emerald అబిడ్స్లో ఉండే, అక్కడ చేశాం. ఇప్పుడు లేదా హోటల్. మరి ఆ తర్వాత మేము నలంద అనే ఒక ప్రోగ్రామ్కి వెళ్ళాం వాసవి క్లబ్ ఇంటర్నేషనల్లో. ఇందాక రాములన్న చెప్పినట్టు మేము మౌంట్ అబులో ట్రైనింగ్ చేశాం జేసీస్లో. మరి అక్కడ చేసిన ట్రైనింగ్ మన వాసవియన్స్కి ఎందుకు ఉచితంగా ఇవ్వొద్దని చెప్పి వేములవాడలో మొట్టమొదటి Vault Vasavi academy of leadership training అనే ప్రోగ్రామ్ చేసినప్పుడు కూడా గంప నాగేశ్వరరావు గారు నేను ట్రైనర్స్గా ఉన్నాం. మా అదృష్టం ఏంటంటే ఆ ఫస్ట్ వాల్ట్లో ఉన్న వాళ్ళు కనీసం 6 ఇప్పటికే పాస్ట్ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్స్ అయిపోయారు. అయోధ్య రాములు గారు, సాలిక ప్రకాష్ రావు గారు, యాదా నాగేశ్వరరావు గారు, ఐతరాములన్న గారు, సుదర్శన్ గారు, వీళ్ళందరూ ఫస్ట్ వాల్ట్లో పార్టిసిపెంట్స్ అక్కడ మేము ట్రైనింగ్ ఇచ్చినప్పుడు.
25 ఏళ్ల కిందట జరిగిన వాల్ట్లో శిక్షణ పొందిన వారిలో 6 ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ స్థాయికి ఎదిగారని వెల్లడించారు. మరో అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులు ఐతా రాములు మాట్లాడుతూ VCI trainings అన్నిటిలో TTTWSకు పవర్ఫుల్ ప్రోగ్రామ్ అని అన్నారు. ఈ ట్రైనింగ్ని సీరియస్గా తీసుకొని తరువాతి దశలో పూర్తి చేస్తే VCIలో ఎదుగుతామన్నారు.
అక్కడ కూర్చున్నారు. రేపు ఒక 2 డేస్ తర్వాత రేపు వెళ్ళిన తర్వాత మళ్ళీ ఒక ప్రోగ్రామ్ ఉంటుంది మీకు. దీని తర్వాత సర్టిఫైడ్ ట్రైనర్స్ అని చెప్పేసి ఒక ప్రోగ్రామ్ ఉంటుంది. ట్రైన్ the trainers అయిన తర్వాత సర్టిఫైడ్ ట్రైనర్స్, ద్రోణ ట్రైనర్స్ అని రకరకాల ట్రైనింగ్ మీకు ఇచ్చంతా కూడా మీ అందరూ కూడా మరి ఈ స్థాయికి తీసుకురావాలని చెప్పనేసి ఎక్సైజ్ అని పోయింది. మీరు ఇక్కడ వచ్చిపోయారు, మీరు వచ్చి వెళ్ళిపోతే కాదు, మీరు శ్రద్ధగా ఒక కసిగా నేర్చుకోవాలంటే ఇప్పుడు ఇంత మంచి అవకాశము, ఇంత తక్కువ ధరలో ఇంత 2 డేస్ ప్రోగ్రామ్ ఇచ్చేటువంటి మరి గంపగారి 2 డేస్ కనుక ఇక్కడ బయట వెళ్ళినట్టయితే ఆయన ఎంత ఎర్న్ చేస్తాడో మీకు చెప్పాను నేను. గంటకి 50,000 అని అంటే 24 గంటలు 2 రోజులు 48 గంటల కంటే ఎంత వేస్తాడో మీకు తెలియదు. మన ఈ మధ్యకాలంలో డల్లాస్ వెళ్ళాడు ఆయన. డల్లాస్ వెళ్తే ఫ్లైట్లో ఇన్వైట్ చేస్తే బిజినెస్ క్లాస్ టికెట్ ఇచ్చారు ఆయనకు.
పైలట్ ఫ్యాకల్టీ అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులు గంపా నాగేశ్వరరావు ఆధ్వర్యంలో వివిధ సబ్జెక్టులపై పేరు పొందిన సీనియర్ ట్రైనర్స్ శిక్షణ ఇస్తారు. కేవలం క్లాసులే కాక గంపా నాగేశ్వరరావు గారు interaction session, modelling, mock speech వంటి విభిన్న ప్రక్రియ ద్వారా పార్టిసిపెంట్స్ని ఉత్సాహపరిచారు.
సెకండ్కు 200 రూపాయలు కూర్చున్న వాళ్ళకి ఇవ్వాలి మాట్లాడినా, ఎందుకంటే పైసలతో పెడితే మనం వింటారు, లేకుంటే వినరు. ఇప్పుడు మీరు ఏం చేయాలి తెలుసా? మీరు మాట్లాడుతున్నప్పుడు మీ మొబైల్ను వాళ్ళకి ఇచ్చేయండి. ఇక్కడ వాళ్ళు మీరు ఎట్లా మాట్లాడుతారో రికార్డ్ చేస్తుంటారు మీ మొబైల్ని. అర్థమైందా? 1 మినిట్ అంటే ఎగ్జాక్ట్లీ 6 నిమిషాల్లో మీ టీం కంప్లీట్ చేసుకొని మళ్ళీ తిరిగి రావాలి. Start now. ఒక
ఘనంగా ఇరుకుల రామకృష్ణ పుట్టినరోజు వేడుకలు. ఆర్ రవిచంద్రన్ సహా అగ్రనేతల శుభాకాంక్షలు. స్కూల్ బ్యాగ్స్ పంపిణీ చేసిన వాసవి క్లబ్బులు. June 10 international executive vice president Irukula Ramakrishna పుట్టినరోజు నేడు. 2 దశాబ్దాల కిందట వాసవి సేవా ఉద్యమంలోకి ప్రవేశించి సాధారణ సభ్యుని నుంచి VCI వ్యవస్థలో రెండో అత్యున్నత స్థానం ఇంటర్నేషనల్ ఎగ్జిక్యూటివ్ వైస్ ప్రెసిడెంట్ స్థాయికి అంచెలంచెలుగా ఎదిగిన ఇరుకుల రామకృష్ణకు అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. ఈ మేరకు రామకృష్ణతో వివిధ సందర్భాల్లో కలిసి ఉన్న ఫోటోలను రవిచంద్రన్ సోషల్ మీడియాలో జూన్ 10వ తేదీన ప్రవేశించిన 7 నిమిషాలకు పోస్ట్ చేశారు. తద్వారా పుట్టినరోజు లవ్లీ బ్రదర్కు అందరికంటే ముందుగా శుభాకాంక్షలు తెలిపిన అగ్రనేతగా ఆర్ రవిచంద్రన్ నిలిచారు. ఇరుకుల రామకృష్ణకు ఆపై international secretary doctor HS Nagabhushanam, international treasurer Siddha Suryaprakashrao జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు.
ఎస్, బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసేసాను. కరూర్ వైశ్య బ్యాంక్ వాళ్ళ డీలైట్ యాప్ ద్వారా జస్ట్ 3 స్టెప్స్ లో.
ఓ.
నాన్న, ఆన్లైన్ బ్యాంకింగ్ అంటే ఎంతో తెలుసు కదా?
ఓకే, నేను Karur Vysya bank DLite app use చేస్తూ ఉంటాను. దీని ద్వారా fund transfer, jewel loan, fixed deposit, demat services అన్ని ఈ యాప్ లోనే చేస్తూ ఉంటాను.
అమ్మా, నాన్న నీ చూసావా, టెక్సావి అయిపోయారు.
ఓహో, నేను నా బిల్ పేమెంట్స్, మొబైల్ రీఛార్జెస్ అందులోనే చేస్తున్నాను. ఓకే.
ఓకే,
చాలా సేఫ్ అండ్ ఈజీ.
అప్పుడైతే కేవీబీ డీలైట్ యాప్ లో అన్నీ చేయగలమన్నమాట.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ KVB DLite app, one app complete banking.
ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడే సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.